అందరికీ నమస్తే అండి. మేము వంద కోట్లకు పైబడి సినిమా తీసాం. సో మా సినిమాకు డబ్బులు మాకు తిరిగి రావాలంటే మీరు టికెట్ రేట్లు పెంచాలి. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇది బాగా ఎక్కువైపోయింది, ఈ వ్యవహారం ఎక్కువైపోయింది. సో డబ్బులు ఎక్కువ పెట్టి సినిమా తీసేయడం, అది ప్రేక్షకుల జేబుల్లోంచి లాక్కోవడం, ఇది మంచిదని అంటారా? ఇప్పుడు ఏదో Hari hara veeramallu రిలీజ్ అయింది కాబట్టి నేను ఈ వీడియో చేయట్లా. గతంలో నేను పుష్ప టైంలో కూడా ఈ తరహాలోనే వీడియో చేశాను, దేవరా టైంలో కూడా ఈ తరహాలోనే వీడియో చేశాను. టికెట్ రేట్లు పెంచిన ప్రతిసారి నేను ఇటువంటి వీడియోస్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఓల్డ్ ఓల్డ్ వీడియోస్ చెక్ చేయండి. అంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అనుకుంటారు, ఏదో ఈ సినిమాకే పెంచారు కాబట్టి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు. కాక నాలో లేని ఉద్దేశాలు మీరు ఆపాదించుకోవద్దు. స్ట్రైట్గా పాయింట్ మాట్లాడుతున్నా. ప్రీమియర్ షోలు వేశారు, ఎనిమిది వందల రూపాయలు మినిమం టికెట్ అంట, పన్నెండు వందలు మ్యాక్సిమం అంట. సరే, ప్రీమియర్ షోలు అంటే పిచ్చోళ్ళు ఎవరో వెళ్తారు. ఇక్కడ నాకు బేసిక్ డౌట్, జస్ట్ కామన్ సెన్స్తో ఉన్న డౌట్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవరు ఉంటారండి? చిన్న చిన్న పిల్లలు, కాస్త పన్నెండేళ్ళు నుంచి పద్దెనిమిదేళ్ళు దాటి పద్దెనిమిదేళ్ళు ఇరవై ఏళ్ళల్లో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎక్కువ. ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు, నైన్త్ టెన్త్ చదువుతున్న వాళ్ళు, కాస్త ఇంజనీరింగ్ డిగ్రీలు చదువుతున్న వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో ప్రతి వంద మందిలో ఎనభై మంది ఈ బ్యాచే. ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియా యాక్టివ్గా ఉండే బ్యాచ్. ఇంటరు, డిగ్రీలు, బీటెక్లు, కాస్త పీజీలు చదువుతున్న వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉంటారు. ఆ తర్వాత ఏజ్ ట్వంటీ ఫైవ్ థర్టీ వెళ్ళిపోయిన తర్వాత వ్యక్తి పూజలు తగ్గుతాయి. అవి అంటే ఉంటారు, అలాగని ఉండరని చెప్పను, అభిమానం ఉంటుంది హీరో అంటే, కాస్త కాస్త మెచ్యూరిటీ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో సమస్య అదే, వీళ్ళే ఎక్కువ, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఎక్కువ. వీళ్ళకి సంపాదన ఉంటుందా? ఉండదు. కానీ సినిమా ఖచ్చితంగా చూడాలి. పవన్ కళ్యాణ్ అంటే ఎమోషన్. ఏ హీరోని కూడా వాళ్ళ అభిమానులు అభిమానించనంతగా పవన్ కళ్యాణ్ గారిని ఆయన అభిమానులు అభిమానిస్తారు. మిగిలిన హీరోల అభిమానులకు తమ హీరో పట్ల అభిమానానికి ఒక పరిమితి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు తమ హీరో పట్ల ఒక పరిమితి అంటూ ఉండదు. ఆయన దేవుడు, ఆయన సర్వం, ఈ లోకం మొత్తం ఆయనే, సర్వాంతర్యామి ఆయనే. ఎంత ఎంతకైనా వెళ్తారు, ఆయన ఏం చెప్పినా చేస్తారు, అంత పిచ్చోళ్ళు ఉంటారు. దీనిలో ఇన్కమ్ లేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, బిలో మిడిల్ క్లాసు పేదలు ఎక్కువ మంది ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఎలాగైనా చూడాల్సిందే, అవసరమైతే రెండు సార్లు వరుస పెట్టి చూడాల్సిందే, ఒకే రోజు మూడు సార్లు చూడాల్సిందే. అటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో వాళ్ళు ఎలా చూస్తారండి ప్రీమియర్ షోలు? చూడకపోతే చూడకపోతారు, చూడమని ఎవరైనా బతిమలాడుతున్నారా అని కొంతమంది అడ్డగోలుగా కామెంట్ చేయొచ్చు. చూడకుండా ఉండలేరు కదా ఫ్యాన్స్. సో దానికోసం ఇళ్లల్లో గొడవ. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అంతే. మా ఈదిలో నేను ఇందాక బయట అలా వెళ్తున్నప్పుడు ఒక కుర్రాడు ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. ఇంట్లో గొడవ అనమాట వాళ్ళ అమ్మతో.
నిన్న సాయంత్రం నుంచి గొడవ అవుతుందంట. సినిమాకి వెళ్తానని వెయ్యి రూపాయలు అడిగాడంట. సినిమాకి వెయ్యి రూపాయలు ఏంటి? నానేమో టైలర్, వాళ్ళ ఫాదర్ టైలరింగ్ చేస్తాడు. రోజు మొత్తం కష్టపడితే ఏడు వందల నుంచి ఎనిమిది వందలు వస్తుంది. సినిమాకి వెళ్తానని గొడవ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి, విపరీతమైన పిచ్చి. ఏం చేస్తాడు అతను? అంత అనుకోలేదంట. నిజానికి ప్రీమియర్ షో ఉంటుంది, సో టికెట్ తీసుకుంటాం అని ఒక నాలుగు వందల రూపాయలు దాచుకున్నాడు. మిగిలిన ఆరు వందలు అడిగేసరికి ఇవ్వనన్నారు. ఇంట్లో గొడవ, అలిగి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇటువంటి కథలు ఎన్నో కోకొల్లలు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారంటే పిచ్చున్నప్పుడు ఆయన క్యాష్ చేసుకోవడానికి ప్రీమియర్ షో అంటే నేను ఇక్కడ ప్రీమియర్ షోలు రేట్లు పెట్టొచ్చు కాక, కానీ నూట యాభై ఐదు ఒక మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పెట్టాలి, కానీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి పెట్టడం ఏంటండి? అలాగే ఈ రోజు నుంచి కూడా అంతే. ఇవాళ నుంచి కూడా ఎంత పెంచారో ఒకసారి నేను చూసి చెప్తా. అంటే మీ ఎదురుగానే లైవ్లో చెక్ చేసి చేద్దాం ఒకసారి ఎలా ఉందనేది రేట్లు. సాధారణంగా మల్టీప్లెక్స్ థియేటర్లో ఎంత ఉంది రేటు? మూడు వందల డెబ్భై ఏడు. ఇంతకుముందు నూట డెబ్భై ఏడు రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల డెబ్భై ఏడు ఉంది. ఇంతకుముందు రెండు వందల యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. ఏలూరు ఎస్విసి థియేటర్లో చెక్ చేశా. సరే, ఒంగోలు కూడా ఒకసారి చూస్తా. ఒంగోలు రవిప్రియ మాల్లో కూడా సేమ్ ఆల్మోస్ట్ అదే రేటు. రవిప్రియ మాల్ కూడా అదే రేటు. విజయవాడ చూద్దాం. హరిహర వీరమల్లు విజయవాడ ఐనాక్స్లో చూద్దాం సరదాగా. ఐనాక్స్లో కూడా అంతే, మూడు వందల డెబ్భై ఏడు నాలుగు వందల తొంభై అంతే. అంటే మల్టీప్లెక్స్ అన్నీ ఇంకా అదే రేట్ అనమాట. అదే రేటు. సో మల్టీప్లెక్స్లన్నీ అంటే నూట యాభై ఉన్నది నూట యాభై రూపాయలు ఉన్నది మూడు వందల డెబ్భై ఏడు రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఉన్నది నాలుగు వందల తొంభై ఐదు, అంటే ఐదు వందల రూపాయలు సగానికి సగం పెంచారు. ఇది ఎందుకు పెంచుతున్నారు ఇంత? ఎందుకంటే సినిమాకు డబ్బులు ఎక్కువ, బడ్జెట్ ఎక్కువ పెట్టారు కాబట్టి. బడ్జెట్ అసలు ఎవరు ఎక్కువ పెట్టమన్నారు? ఏ బడ్జెట్ లిమిట్లో పెట్టవచ్చుగా. ఇది తెలుగు సినిమాలో ఈ ట్రెండ్ ఎక్కువైపోతుంది. మీరు ఒకటి అర్థం చేసుకున్నారా? దేశంలో టాప్ టెన్ హైయెస్ట్ కలెక్షన్ సినిమాల్లో ఆరు తెలుగు సినిమాలే ఉన్నాయి. టాప్లో దంగలు ఉంది, ఆ తర్వాత బాహుబలి టూ, తర్వాత పుష్ప టూ, తర్వాత ఆర్ఆర్ఆర్, తర్వాత ఈ మధ్య వచ్చింది కదా కల్కి, తర్వాత కేజీఎఫ్ టూ, తర్వాత పుష్ప వన్, ఇవే ఉన్నాయి. దేశం మొత్తం మీద టాప్ టెన్ సినిమాస్లో ఆరో ఏడో తెలుగు సినిమాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటి? డబ్బులు ఎక్కువ పెట్టారు, డబ్బులు ఎక్కువ రాబెట్టుకున్నారు. అలాగే నిన్నటికి నిన్న పవన్ కళ్యాణ్ గారి సినిమా నలభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది అడ్వాన్స్ బుకింగ్స్లో. ఆ నలభై నాలుగు కోట్లు నిజానికి ఒరిజినల్ వాల్యూ అయితే పది పన్నెండు కోట్లే. టికెట్ రేట్లు అంత భారీగా పెంచారు కాబట్టి నలభై నాలుగు కోట్లు వచ్చింది. అలా ఇక్కడ ఒకటి ఇంత భారీగా రేట్లు పెంచిన తర్వాత మేము రికార్డులు మా సినిమా ఎన్ని వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్పుకునే హక్కు ఉండకూడదు. అంత హక్కు ఉండకూడదు. అదేమి ఇండస్ట్రీ రికార్డులోకి రాదు. ఇండస్ట్రీ రికార్డులోకి దాన్ని పరిగణలోకి తీసుకోకూడదు. ఎలా తీసుకుంటారు అంత రేట్లు పెంచిన తర్వాత? ఒరిజినల్ కలెక్షన్స్ కాదు కదా, లేదా అందులో సగమే లెక్కేయాలి.
ఇక్కడ అంటే ఫ్యాన్స్ యొక్క క్రేజ్ని, పిచ్చిని క్యాష్ చేసుకుంటున్నారు ప్రతి హీరో కూడా అంతే. పుష్ప సినిమాకు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు, సో అర్జెంటుగా రాబెట్టేయాలి. ఇక్కడ ఎందుకంటే అంతంత పెట్టుకుంటున్నారు? ఏ సినిమా అయినా సరే మొదట మూడు రోజులేనండి, మూడు రోజుల తర్వాత సినిమాకి ఏమి ఉండదండి. సినిమా బాగుంటే మంచి టాక్, పాజిటివ్ టాక్ వస్తే పది రోజులు పదిహేను రోజులు హౌస్ఫుల్ అవుతాయి, డబ్బులు బాగానే వస్తాయి. సినిమా బాగోకపోతే నెగిటివ్ టాక్ వస్తే మూడు రోజుల తర్వాత థియేటర్లు ఖాళీ అయిపోతాయి. సో అందుకని ఆ మొదటి మూడు రోజులు లాటరీ సినిమాకి. ఆ లాటరీలో ఎవడు కూడా రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడట్లా. ఏ ప్రొడ్యూసరు, ఏ బయ్యరు, ఏ డిస్ట్రిబ్యూటరు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడట్లా. ఆ టెన్షన్ ఏదో ప్రేక్షకుల మీద వేసేద్దాం, వాళ్ళకి నచ్చితే చూస్తారు లేకపోతే లేదు. మళ్ళీ ఏమనంటే వాళ్ళకి నచ్చితే చూస్తారు లేకపోతే లేదు. అరే అసలు సినిమాలు తీసేదే జనం కోసం, వాళ్ళకి నచ్చితే చూస్తారు లేకపోతే లేదని ఏంటి? జనం సౌలభ్యం కోసం తీయాలి, జనానికి తక్కువ రేట్లో అందించాలని తీయాలి. మొన్నటికి మొన్న కన్నప్ప అలాగే పెంచారు, ఆ సినిమా ఏమీ లేదు, సబ్జెక్ట్ లేదు. ఈరోజు Hari hara veeramallu భారీగా పెంచారు, దీనికి కూడా అలాగే వెళ్ళిపోయాం. ఇక్కడ అంటే అసలు బడ్జెట్ లిమిట్లో పెట్టుకోవాలి కదా, అసలు పాయింట్, బేసిక్ పాయింట్ అది. ఎందుకు అంతంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది? డైరెక్టర్లకు ఎందుకు అంత అంతంత కోట్ల రెమ్యూనరేషను, హీరోలకు ఎందుకు అంతంత కోట్ల రెమ్యూనరేషను? పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ లాంటి హీరోలకైతే యాభై అరవై కోట్ల రెమ్యూనరేషన్. సరే, పవన్ కళ్యాణ్ గారిని కాసేపు పక్కన పెడదాం, ఇప్పుడు సినిమా రంగం నుంచి తప్పుకొని రాజకీయాల్లోకి వచ్చారు. తెలుగు రంగంలో, తెలుగు సినీ రంగంలో టాప్లో ఉన్న టాప్ ఫోర్ ఫైవ్ హీరోస్కి కూడా యాభై కోట్లు అరవై కోట్లు రెమ్యూనరేషన్ ఇవ్వాల్సిందే. అంతెందుకు ఇవ్వాలి అసలు? అంత కష్టపడుతున్నారు వాళ్ళు. అసలు కోటి అంటే అంత చీప్ అయిపోయిందా? వాళ్ళకి అన్ని కోట్లు ఇవ్వడం వల్లనే కదా అంతకు మించిన డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి ప్రేక్షకుల దగ్గర నుంచి వసూలు చేసేస్తున్నారు, లాగేస్తున్నారు. ఎందుకు నాకు సినిమా టికెట్ల విషయంలో వైసీపీ విధానమే మంచిదేమో అనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అయితే వాళ్ళు ఒకటి, వాళ్ళు విధానం మంచిదే కానీ ఉద్దేశం మంచిది కాదు. వాళ్ళు తీసుకొచ్చిన విధానం వలన టికెట్ రేట్లు తగ్గించారు, కాకపోతే ఉద్దేశం నెగిటివ్ ఉద్దేశం, ఇండస్ట్రీని గుప్పెట్లో పెట్టుకోవాలనే ఉద్దేశం కాబట్టి బాగా తగ్గించారు. యాభై రూపాయలు ఉన్నది డెబ్బై రూపాయలు ఉన్నది మరీ ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు చేశారు. సో ఇక్కడ సగటున సినిమా టికెట్ రేటు అంటే మ్యాక్సిమం రెండు వందల వరకు పెట్టగలరు, మినిమం ఒక డెబ్భై ఎనభై రూపాయల వరకు పెట్టగలరు. ఎనభై, నూట యాభై, రెండు వందలు ఆ మూడు క్లాసులు ఉంటే చాలు. కానీ ఇప్పుడు అలా లేదు. రిలీజ్ రోజు రెండు వందలు ఐదు వందలు చేసేస్తున్నారు, రిలీజ్ రోజు నూట యాభై ఐదు మూడు వందలు చేసేస్తున్నారు. నచ్చితే చూడండి, లేకపోతే లేదంటున్నారు. ఒక పది రోజుల పాటు పెంచుకోండి అని చెప్పి స్పెషల్ జీవోలు ఇచ్చేస్తున్నారు. కన్నప్ప సినిమాకి స్పెషల్ జీవో, పదిహేను రోజుల పాటు సినిమా టికెట్ రేట్లు పెంచుకోవచ్చని. భైరవం సినిమాకి కూడా పర్మిషన్ ఇచ్చారు, టికెట్ రేట్లు పెంచుకోవచ్చని. ఇప్పుడు హరిహర వీరమల్లుకి ఇచ్చారు. అంటే ప్రతి సినిమాకి ఇది ఒక అలవాటు అయిపోతుంది. ఆ సినిమా నలభై కోట్ల బడ్జెట్తో తీయని, ఆ సినిమా వంద కోట్ల బడ్జెట్తో తీని, ఆ సినిమా నూట యాభై కోట్ల బడ్జెట్తో తీని, మా బడ్జెట్ ఎక్కువైపోయింది కాబట్టి మేము ముక్కుపిండి వసూలు చేస్తాము, మాకు మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళడం, ప్రభుత్వాలు కూడా వాళ్ళతో ఉన్న పరిచయాల కోసం ఒప్పుకోవడం. సో ఇక్కడ ప్రభుత్వాన్ని తప్పు పట్టాలా, సినీ ప్రొడ్యూసర్లను తప్పు పట్టాలా?
ప్రేక్షకుల ఆగరు, ప్రజలనే మనోళ్ళు ఆగరు. ఎందుకంటే సినిమా మన దేశంలో పిచ్చి ఏంటి, సినిమా అంటే ఒక పిచ్చి, స్పోర్ట్స్ క్రికెట్ అంటే ఒక పిచ్చి, పాలిటిక్స్ అంటే ఒక పిచ్చి, భక్తి, ఈ నాలుగే మన దేశాన్ని నడిపించేది, ఈ నాలుగే. సో దాన్ని క్యాచ్ చేసుకుంటున్నారు, ఆ ఎమోషన్స్ని క్యాచ్ చేసుకుంటున్నారు, క్యాచ్ చేసుకోవడానికి తీసేస్తున్నారు. సో దీన్ని ఎక్కడో దగ్గర అడ్డుకట్ట పడాలి. నేను సో నేను సమస్య అయితే చెప్పాను, సొల్యూషన్ అయితే మాత్రం ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. అంతిమంగా దీన్ని సాల్వ్ చేయాల్సింది ప్రభుత్వాలే, దీన్ని కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వాలే. అసలు వీళ్ళు ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నారు అనేది ఏ ఒక్క ప్రొడ్యూసర్నైనా సరే, ఏ ఒక్క సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కానీ, ఏ ఒక్క గవర్నమెంట్ కానీ అడిగారా? ఏమ వాళ్ళు ఏమంటే మాకు నూట ఇరవై కోట్లు బడ్జెట్ అయింది, మా సినిమా కొంచెం ఇంత రేట్లు పెంచుకుంటాం అని లెటర్ పెట్టిన వెంటనే పర్మిషన్ ఇచ్చేస్తున్నారు. నీకు నూట ఇరవై కోట్లు ఎందుకు అయింది? ఆ నూట ఇరవై కోట్లకు తగ్గట్టు నువ్వు ఖర్చు పెట్టావా? నువ్వు ట్యాక్సులు కట్టావా? అసలు నూట నూట ఇరవై కోట్లు నీకు ఎందుకు అయింది? డైరెక్టర్కి ఎంత ఇచ్చావు, హీరోకి ఎంత ఇచ్చావు, హీరోయిన్కి ఎంత ఇచ్చావు, యాక్టర్లకు ఎంత ఇచ్చావు, రెమ్యూనరేషన్ రూపంలో ఎంత అయింది, ఎక్కడెక్కడ ఏ సెట్లు వేసావు, దానికి ఎంత అయింది, రిసిప్ట్లు ఏవి? సో అసలు ఎక్కడ అకౌంటబిలిటీ ఎక్కడుంది, ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది ఖర్చుల్లో? అవేమి ఎవడు పట్టించుకోడు, ఎవడు అడగడు. సో అక్కడే దెబ్బ తినేస్తుంది అనమాట. సో ప్రభుత్వాలు సినీ రంగం విషయంలో సీరియస్గా ఉండట్లా, వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. అంతిమంగా బలైపోయేది ప్రజలు, ప్రేక్షకులు. జేబు గొల్ల చేసుకొని మరి హీరోలు పిచ్చి తగ్గక, హీరోలు అంటే అభిమానం తగ్గక జేబులు గొల్ల చేసుకొని మరి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఈ పిచ్చి ఇలాగే ఉంటుంది, దీన్ని ఎవ్వరూ తగ్గించలేరు. Thank you.